గోపకాయంపై ఎంతైనా రాస్తా గోప గీమును పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తథ్యం అది అలనాడు మానవుడు ఆకుల దిల్చి అన్న మూలము లేచి కొడుకు నింపక చూసే అడవిలో పరిగెట్టి బిల్లెక్కు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాలను తీసి నిప్పు రాజేసే కోటి విద్యలు నేర్చి కూటి కోసమ తీసే ఇప్పుడు వ్యాయామంలో చదువు విరామంలోని కొడుగు ఎంటర్ చేస్తే డేటా ఇంటికే ఒకటి బేట పొలుగు కొట్టడం లేదు ఉప్పు రుబ్బుట రాదు రిమోట్ తిప్పితే పంట మేట నొప్పితే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువు అయ్యాడు కుడుచు బరువయ్యాడు బరువుగాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పు పొద్దులా తింటే రోగి ఆలోచించి కాసేపు ఆగి అన్న మరికమైన అది నిన్ను చంపు అన్నాడు వేమన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మెదడుకు మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు క్యాన్సర్కి లవ్వు ఎక్కువగా కొరక ఎదురు కానీ ఓకాయంతో డాక్టర్ గోరుగాలు తీసుకుని తెలుగు పట్ల నాకు అధికారం ఉంది దేనికన్నా నిన్న ఈలో మన భాష తెలుగు వృత్తపద్యం అలరేను ప్రాస పల్లె పల్లెకు చూడ మారేను యాస అల్లసాని ఉగుని భాష నన్నయాది కోల కన్నది భాష పిక్కన అక్కున జీరణీ భాష పోతన ఘంటాన ప్రవశించిన భాష వేమన పలుకులో కురికినీ భాష తెలుగు రాదా తెలుగు రాదాన్న దేశము తెలుగు ఏను తెలుగు వల్ల తెలుగు కండలు గురించి తెలుగువ భాష ఆడి దేశ భాషలందు తెలుగులేస్త வெரி வெரி சார் ஆனந்த காலம்